నమస్కారమండి. రథసప్తమి ఈ పేరు వినగానే మనకు సూర్యభగవానుడు, జిల్లేడు ఆకులతో స్నానం ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ ఇది మామూలు పండుగ కాదండి. దీని వెనుక విశ్వశక్తి, ఆరోగ్యం, ఒక తండ్రి ప్రేమ, వీటన్నింటినీ కలిపిన ఒక అద్భుతమైన కథ ఉంది. సరే, ఆ కథ ఏంటో వివరంగా చూద్దామా? అసలు మన కథ మొత్తం మొదలయ్యేదే ఈ ఒక్క ప్రశ్నతో. భవిష్యోత్తర పురాణంలో ధర్మరాజు శ్రీకృష్ణునిని సూటిగా అడిగాడు. స్వామీ, ఈ వ్రతం చేస్తే భూలోకంలో చక్రవర్తి అవుతారని విన్నాను, నిజమేనా? అసలు ఆ యోగం ఇప్పటిదాకా ఎవరికైనా పట్టిందా అని. చూడండి, ఎంత శక్తివంతమైన ప్రశ్న.
మరి ఈ ప్రశ్నకు శ్రీకృష్ణుడు అవును అనో కాదు అనో సింపుల్గా చెప్పేలేదు. దాని ప్రాముఖ్యతను తెలియచేయడానికి ఆయనొక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒక రాజు కథ, బాధలో ఉన్న ఒక రాకుమారుడి కథ. మరి ఆ బాధకి పరిష్కారంగా ఒక దైవికమైన వ్రతం కథ.
సరే, మరి ఆ కథేంటి? కథలోకి వెళ్దాం. కాంబోజ దేశాన్ని యశోధర్ముడు అనే రాజు పాలిస్తున్నాడు. పైకి చూస్తే అంతా బానే ఉంది. రాజ్యం సస్యశ్యామలంగా ఉంది, ప్రజలు సంతోషంగా ఉన్నారు. కాని ఒక తండ్రిగా ఆ రాజు మనసులో మాత్రం తీరని వేదన.
ఏళ్ల తరబడి ప్రార్థనలు చేస్తే, ఎన్నో నోములు నోస్తే చివరికి వృద్ధాప్యంలో ఒక కుమారుడు పుట్టాడు. ఇంక రాజుగారి ఆనందానికి అవధుల్లేవు అనుకుంటున్న టైంలో ఓ పెద్ద సమస్య. ఆ రాకుమారుడు ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూనే ఉండేవాడు. కారణమేంటో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. రాజ్యానందం ఒక వైపున్నా ఈ పుత్రశోకమాన్ని తినేస్తోంది. ఇంక లాభం లేదనుకుని రాజుగారు తన కొడుకు బాధకి అసలు కారణమేంటో తెలుసుకోవాలనుకున్నాడు. వెంటనే రాజపురోహితుడిని పిలిపించి, అసలు సమస్య ఎక్కడుంది, దీని మూలం కనుక్కోండి అని అడిగాడు.
అప్పుడు ఆ పురోహితుడు చెప్పిన విషయం విని రాజుగారు షాకయ్యారు. ఆయన రాకుమారుడి జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఏం చెప్పాడంటే, రాజా, సమస్య ఈ జన్మలో లేదు, దీని మూలం తన గత జన్మలో ఉంది అని. అంటే ఆ రాకుమారుడు పోయిన జన్మలో ఒక పరమ పిసినారి వైశ్యుడంట. అప్పుడు చేసిన పాపమే ఇప్పుడిలా రోగాల రూపంలో బయటపడుతోంది అని తేల్చిచెప్పారు.
అయితే ఇక్కడొక ట్విస్టుంది. పరిష్కారం కూడా ఆ సమస్యలోనే దాగి ఉంది. పురోహితుడేమన్నాడంటే, రాజా, బాధపడకు. ఏ వ్రతం చేయడం వల్ల అతను నీకు కొడుకుగా పుట్టాడో అదే వ్రతం ఇప్పుడు తనని బాగుచేస్తోంది. అతను రథసప్తమి వ్రతాన్ని ఆచరించాలి. అదే ఏకైక మార్గం అని చెప్పారు.
సో రథసప్తమి వ్రతం ఇదేదో ఒక్కరోజు చేసే పూజ అనుకుంటే పొరపాటే. పురోహితుడు చెప్పిందాని ప్రకారం ఇది మొత్తం 3 రోజులపాటు చాలా శ్రద్ధగా నియమనిష్టలతో చేయాల్సిన ఒక పెద్ద వ్రతం.
ఈ వ్రతం ఎలా ఉంటుందంటే షష్ఠి రోజున మొదలవుతుంది. ఆ రోజు వ్రతానికంతా సిద్ధం చేసుకోవాలి. ఇక అసలైన ఘట్టం అంతా సప్తమి రోజు. ఉదయం పవిత్ర స్నానం, పగలు రథానికి పూజ, రాత్రంతా జాగరణ. ఫైనల్గా మూడో రోజు అంటే అష్టమినాడు దానధర్మాలతో ఈ వ్రతాన్ని ముగిస్తారు. చూసారా, ప్రతి అడుగుకి ఒక ప్రత్యేకత ఉంది. అయితే ఈ వ్రతంలో అన్నిటికన్నా ముఖ్యమైన ఘట్టమేంటో తెలుసా? సప్తమి రోజు ఉదయాన్నే చేసే ఆ పవిత్ర స్నానం. ఇది మామూలు స్నానం కాదు. తలమీద 7 జిల్లేడు ఆకులు, 7 రేగుపళ్ళు పెట్టుకుని సూర్యుడుకు ఎదురుగా నిలబడి ఒక ప్రత్యేక మంత్రాన్ని చదువుతూ స్నానం చేయాలి. ఆ మంత్రమేంటంటే యత్యత్ జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు. దీని అర్థం నా 7 జన్మల పాపాలు, రోగాలు, దుఃఖం అన్నీ ఈ సప్తమి రోజున తొలగిపోవాలి అని. అసలు ఈ జిల్లేడాకులు, రేగుపళ్ళు ఎందుకు? దీని వెనుకున్న సైన్స్, అదే నమ్మకమేంటంటే సూర్యుడికి జిల్లేడాకులంటే చాలా ఇష్టమట. సో తెల్లవారుజామున వచ్చే ఆ తొలి సూర్యకిరణాలు ఔషధగుణాలున్న ఈ జిల్లేడాకుల మీద పడి వాటి ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తాయి. ఆ హీలింగ్ ఎనర్జీ నేరుగా మన బాడీలోకి వెళ్తుందన్నమాట. ఇదొక రకంగా ఆధ్యాత్మికతను, ఆయుర్వేదాన్ని కలపడం లాంటిది. ఒక్క నిమిషం కథను పక్కన పెడదాం. అసలు రథసప్తమి రోజుకే ఎందుకింత ప్రత్యేకత? ఆస్ట్రోనామికల్గా అంటే ఖగోళపరంగా దీని ప్రాముఖ్యత ఏంటో ఒక్కసారి చూద్దాం. ముందుగా మనందరికీ తెలిసిన విషయమే, రథసప్తమి అంటే సూర్యభగవానుడి పుట్టినరోజు. అంతేకాదు, ఆయన తన ప్రయాణంలో ఒక కీలకమైన మలుపు తీసుకునే రోజు కూడా ఇదే. సూర్యుడి ప్రయాణంలో 2 భాగాలుంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. 6 నెలలపాటు సాగే దక్షిణాయనం ముగిసి సూర్యుడు తన రథాన్ని ఉత్తరం వైపు తిప్పే రోజు, అదే రథసప్తమి. అందుకే చూడండి, ఈ రోజు నుంచి మొదలయ్యే ఉత్తరాయణ పుణ్యకాలాన్ని చాలా చాలా పవిత్రంగా, శుభప్రదంగా భావిస్తారు.
అందుకే కదా మన పెద్దలు ఎప్పుడూ అంటుంటారు, ఆరోగ్యం భాస్కరాది చేత్ అని. సింపుల్గా చెప్పాలంటే మంచి ఆరోగ్యం కావాలంటే సూర్యుడి అనుగ్రహం ఉండాలి. సో ఈ పవిత్రమైన రోజున సూర్యుడిని ఆరాధిస్తే శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యం చేకూరుతుందని గట్టి నమ్మకం.
రైట్, మళ్ళీ మన కథలోకొచ్చేద్దాం, రాజు యశోధర్ముడి దగ్గరికి. మరి పురోహితుడు చెప్పినట్టే ఆ రాజు వ్రతం చేశాడా? చేస్తే ఏమైంది? ఫలితం దక్కిందా? యశోధర్ముడు పురోహితుడు చెప్పిన ప్రతి సూచనను అక్షరాలా పాటించాడు. ఎక్కడా చిన్న పొరపాటు కూడా జరగకుండా అపారమైన భక్తితో ఆ 3 రోజుల వ్రతాన్ని పూర్తి చేశాడు.
ఇక చూడండి అద్భుతం! ఆ వ్రతం యొక్క శక్తి వల్ల రాకుమారుడి రోగాలన్నీ మాయమైపోయాయి. పూర్తిగా కోలుకున్నాడు. అంతేనా, అతను సంపూర్ణ ఆరోగ్యంతో పాటు నిత్య యవ్వనవంతుడుగా కూడా మారిపోయాడు.
ఆ వ్రతం ప్రభావం కేవలం ఆ రాకుమారుడు మీదే కాదు, ఆ రాజ్యం మొత్తం మీద పడింది. కాంబోజరాజ్యం అపారమైన సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో కళకళలాడింది.
ఇలా కథ చెప్పే శ్రీకృష్ణుడు ఆపాడు. చూసావా ధర్మరాజా, ఆ వ్రతం యొక్క శక్తి కేవలం కట్టుకథ కాదు. ఆరోగ్యం, శ్రేయస్సు, ఒక కొత్త జీవితం, వీటన్నింటికీ అదొక నిరూపితమైన మార్గమని ఆ కథ ద్వారా స్పష్టం చేశాడు. సో చివరిగా ఈ కథ మనకు ప్రశ్నను మిగులుస్తోంది. ఒక ఆచారం, దాన్ని చేసేటప్పుడు మనసులో ఉండే సంకల్పం, అలాగే సూర్యుడి గమనం లాంటి ప్రకృతి చక్రాలు, వీటన్నిటి మధ్య ఎంత బలమైన, లోతైన సంబంధముందో కదా. ఒక్కసారి దీని గురించి ఆలోచించండి.